ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Sampath Kumar, paediatrics, D N B paediatrics. Already madam చెప్పినలాగా మన బేబీ అంటే ఏడు ఎనిమిది ఏడు నెలలు పూర్తి అయ్యి ఒక రెండు వారం జరిగి ఇక్కడ వచ్చారండి. ముప్పై వారంలో వచ్చారు. వచ్చినప్పుడు బీ బేబీకి బ్లడ్ లెవెల్ కూడా తక్కువ ఉండడంలో వెంటనే డెలివరీ చేయాల్సి వచ్చింది. మేడం సపోర్ట్ రెండు రోజులు ఉంచి బిడ్డ ఎదుగుదల కోసం ఇంజెక్షన్స్ అన్ని పెట్టి డెలివరీ చేశారు. మనం డెలివరీ చేసినప్పుడు బేబీకి కొంచెం వెంటిలేటర్ పెట్టాల్సి వచ్చింది. ఆయాసం ఉండడం వల్ల, బరువు చాలా తక్కువ ఉండడం, తొమ్మిది వందల గ్రాములని బేబీ పుట్టిందండి. సరేనా? సో వెంటిలేటర్ పెట్టి నెక్స్ట్ బేబీకి ఊపిరితిత్తు విచ్చుకోవాలి మెడిసిన్, తర్వాత వెంటనే ఆహారం ఇవ్వలేదు కాబట్టి ఇంజెక్షన్ ద్వారా ఆహారం పంపించి అన్ని మనం చేసామండి. నెక్స్ట్ ఇప్పుడు వెయిట్ పెరగడానికి బేబీకి ఫస్ట్ డైజెషన్ సరిగా డెవలప్ అవ్వలేదు. సో అందువల్ల పొట్టోబ్బరం రావడం, వామిటింగ్ ఉండడం, అదని ఫస్ట్ పదిహేను రోజుకి మనం ఫేస్ చేసామండి. ఆ పదిహేను రోజుకి మనం సూది ద్వారంగా మనకి ఆహారం న్యూట్రిషన్ అనేది పంపించి మనం వే- అప్పటి వరకు వెయిట్ తీసుకుని వచ్చాం. ఇప్పుడు లాస్ట్ పదిహేను రోజుల నుంచి ఫస్ట్ గొట్టం ద్వారంగా పాలు ఇచ్చాము. కొంచెం కొంచెంగా పెంచుకొని పెంచుకొని వచ్చి ఇప్పుడు పదిహేను ఎంఎల్ తాగుతున్నారండి. పుట్టిన వెయిట్ మనకి నిన్న అటెండ్ చేశారు కాబట్టి ఈ రోజు మదర్తో హ్యాపీగా పంపిస్తున్నాం. ఈ రోజు ట్యూబ్ కూడా అవసరం లేకుండా నేరుగా పాలడతో పాలు తాగుతున్నారండి బేబీ. ఇంకా ఒక వారం తర్వాత మదర్ దగ్గర కూడా మనం డైరెక్ట్ గా ట్రై చేయొచ్చు బరువు వచ్చినాక. బేబీ ఇప్పుడు ప్రత- ఆ, ప్రమాదంగా ఉన్నారండి. మన బ్రెయిన్, ఊపిరితిత్తు, గుండె, పేగులు అన్ని నార్మల్ గా ఉంది కాబట్టి మదర్ సైడ్ పంపిస్తున్నాం. అవునండి, మనం ఇక్కడ పాలకొండ మన సరౌండింగ్ ఇదే ఫస్ట్ టైం అండి. మనకి కేజీకి తక్కువ పుట్టిన పిల్లలు ఇక్కడ చూడడం అండ్ ఇలా పంపేయడం మనకి ఫస్ట్. ఆల్రెడీ అవుట్ సైడ్ మన బేబీకి సో ఆల్రెడీ అవుట్ సైడ్ మన బేబీకి అంటే అబార్షన్ చేసేయండి అని చెప్పి మనకు వచ్చారు. మన ఇక్కడ పాజిటివ్ కౌన్సిలింగ్ చేసి మన మేనేజ్మెంట్ ఫుల్ సపోర్ట్ తో మన గైనకాలజిస్ట్, మన పేరెంట్స్ కూడా మన నమ్మి ఇక్కడ ఉన్నారండి. సో వన్ మంత్ మనకి ఫ్రీగా ఎన్టీఆర్ కింద ఆల్రెడీ ఆ ట్రీట్మెంట్ చేసి ఇప్పుడు పంపిస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసిన మీడియా వాళ్ళకి, హాస్పిటల్ సిబ్బందికి అందరికీ నమస్కారం. నేను శ్రీ విజయ హాస్పిటల్లో చేస్తున్న గైనకాలజిస్ట్. మన లక్ష్మి గారు మంగళపేట నుంచి వచ్- వచ్చారు మన హాస్పిటల్ కి ఏడో నెల గర్భిణీతోటి. బయట చాలా చోట్ల చూపించుకున్నారు. బేబీ రక్త సరఫరా అది సరిగ్గా లేదు, వెంటనే అబార్షన్ చేయాలి అని చెప్పారు. వాళ్ళు మన దగ్గర కనుక్కొని మనల్ని ఆశ్రయించారు. మన ఇక్కడ ఆవిడని అడ్మిట్ చేసుకొని బేబీ చిన్నగా ఉండడంతో రక్త సరఫరా సరిగ్గా లేకపోవడంతో డెలివరీ చేయాల్సి వస్తుందని చెప్పి, కానీ బేబీ ఊపిరితిత్తులు అవి ఎదగడానికి, బ్రెయిన్ ఎదగడానికి కూడా ఇంజక్షన్లు పెట్టుకుని రెండు రోజులు అప్పుడు డెలివరీ చేయడం జరిగింది. మన దగ్గర ఎన్ఐసి ఫెసిలిటీస్ అంతా బాగుండడం వల్ల మన పీడియాట్రిషియన్ గారితో అంతా మాట్లాడి అన్ని ఓకే అనుకున్న తర్వాత బేబీకి అన్ని ఇంజెక్షన్స్ ఇచ్చి రెండు రోజులు ఉం- ఉంచి ట్రీట్మెంట్ అంతా వెళ్ళి బేబీ బాగుంది అనుకున్నప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేయడం జరిగింది. బేబీని డెలివరీ చేసి మన పీడియా ఎన్ఐసిలో పెట్టాము. నెల రోజులు ఉంచుకొని ఇప్పుడు బేబీ బాగున్న తర్వాత తల్లికి ఇవ్వడం జరిగింది.
మదర్ ఇక్కడికి వచ్చినప్పుడు ముప్పై వారాలు గర్భిణి అండి. ఏడో నెల పూర్తవు వచ్చింది అప్పటికే. కానీ చాలా బేబీకి రక్త సరఫరా లేకపోవడం వల్ల ఏడో నెల గర్భిణీ కన్నా కూడా ఇంకా తక్కువగా ఉండడం, తక్కువగా ఉంది బరువు. తొమ్మిది వందల గ్రాములే ఉంది మన స్కాన్ లోని. రక్త సరఫరా కూడా బాగా తగ్గిపోయింది బేబీకి. దానివల్ల వెంటనే డెలివరీ చేయాల్సి ర- వచ్చింది, ఖచ్చితంగా చేయాల్సి వచ్చింది. కానీ బేబీకి ఆ నెలల్లో డెలివరీ చేయడం వల్ల బ్రెయిన్ అది ఎదిగి ఉండదు, ఊపిరితిత్తులు కూడా ఎదిగి ఉండవు. అప్పుడు వెంటనే చేసేసి ఉంటే రెండు కూడా ఇబ్బంది వచ్చేది మనకి. అందుకని ముందు మనకు ఆ రెండు ఇంపార్టెంట్ కాబట్టి ఆ రెండింటిని కాపాడుకోవడం కోసం మన ఇంజక్షన్లు రెండు రోజులు పెట్టుకుని అప్పుడు డెలివరీ చేయడం జరిగింది. అందు బేబీ ఇప్పుడు పుట్టిన తర్వాత ఆ రెండు కూడా ఇబ్బంది లేకుండా బాగానే ఇంప్రూవ్ అయ్యాయి. బేబీ మనకు ఆరోగ్యంగానే ఉంది. ఇప్పుడు బరువు అది కూడా బాగానే ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ బేబీ కండిషన్ గురించి మన పీడియాట్రిషియన్ గారు చెప్తారండి. ఐసీయూలో నెల రోజులు పెట్టి పీడియాట్రిషియన్ గారు చూసుకున్నారు. సో ప్రెసెంట్ బేబీ కండిషన్ గురించి అంతా మన పీడియాట్రిషియన్ చెప్తారు.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, శ్రీ విజయ హాస్పిటల్ పనిచేస్తున్నటువంటి డాక్టర్లకి, వైద్య సిబ్బందికి అందరికీ Sri Vijaya Multispecialty Hospital తరపున నమస్కారాలు. Sri Vijaya Multispecialty Hospital Palakonda పట్టణ ప్రాంతంలో పెట్టడానికి ముఖ్య కారణం, ఇక్కడ గిరిజన ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలోని సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందరికీ అందించాలనే ఏకైక ఉద్దేశంతో మాత్రమే ఇక్కడ Sri Vijaya Multispecialty Hospital నిర్మించడమైంది. శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో gynaec, ortho, general medicine, paediatrics, dialysis, urology, E N T సేవలు, సూపర్ స్పెషాలిటీ సేవలు అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ సక్సెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం pre term baby. Pre term baby అంటే తక్కువ నెలలు నెలలు పూర్తి కాకుండా తక్కువ బరువుతో పుట్టినటువంటి పిల్లల్ని మన డాక్టర్ సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలోని తొమ్మిది వందల గ్రాములు పుట్టినటువంటి బేబీని సంపూర్ణ ఆరోగ్యంతో ఈ రోజు డిశ్చార్జ్ చేయడం వలన ఈ సక్సెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు బేబీ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండటం, పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Sri Vijaya Multispecialty Hospital వైద్యులు, వైద్య సిబ్బంది అందరూ దీనిలో భాగస్వాములు అయినందుకు చాలా సంతోషిస్తున్నాం. Sri Vijaya Multispecialty Hospital ఏకైక ఉద్దేశం ఇక్కడ కార్పొరేట్ లెవెల్లో ట్రీట్మెంట్ అందించడం మాత్రమే Sri Vijaya Multispecialty Hospital ఏకైక ఉద్దేశం. అదే ఈ ప్రీటర్మ్ బేబీ వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ సిటీస్ లో ట్రీట్మెంట్ చేయించుకోవడానికి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ చేయించాల్సిన అవసరం. శ్రీ విజయలో మాత్రం ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా చేయటం జరుగుతుంది. దీనికి సహకరించినందుకు Sri Vijaya Multispecialty Hospital staff అందరికీ చాలా thanks చెప్తున్నాను.